అందరికీ నమస్కారం. Hi viewers, welcome to Nagesh Kumar organic Haritham. Padmashri గ్రహీత రైతు నేస్తం చైర్మన్ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు కొర్నెపాడులో
దశమ వార్షికోత్సవం సందర్భంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ కార్యక్రమంలో సిటీజీ గ్రూప్ కూడా ఒక stall ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ stall ని అడ్మిన్ శాంతి గారు అట్లాగే సుభాషిణి గారి ఆధ్వర్యంలో కొంతమంది సభ్యుల సహకారంతో అక్కడ ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది stall. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కూడా అతిథిగా విచ్చేశారు. ఆయన సిటీజీ stall కూడా సందర్శించడం జరిగింది. మరి సిటీజీ అడ్మిన్ శాంతి గారు మరియు స్టాఫ్ మొత్తం ఆయనకి సాదరంగా ఆహ్వానించి ఒక బొకే, మంచి చామంతుల బొకేని అందజేయడం జరిగింది. అట్లానే ఎడ్లపల్లి వెంకటేశ్వర గారికి కూడా పుష్పోత్సవం అందించడం జరిగింది. మరి అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా కొత్తగా ఈ గ్రూప్లో ఎంతోమంది జాయిన్ అయ్యారు. ఈ గ్రూప్ ఉద్దేశం ఏంటంటే మనం సొంతగా organic అంటే ఏ కెమికల్స్ లేకుండా ఇంట్లో మొక్కలు పెంచుకుంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన చూపర్లందరికీ కూడా నారు మొక్కలు ఉచితంగా అందజేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఇచ్చిన మొక్కలతో ప్రారంభించి ఇంకా ఎన్నో మొక్కలు వాళ్ళు పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ పెరుగుతుందని చెప్పి, garden కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇలా ఇవ్వటం జరిగింది. సిటీజీ అంటే సిటీ టెర్రస్ గార్డెన్ అండి. మరి ఈ గుంటూరు శాఖ వారు ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి ఎంతోమంది ఎన్నో విషయాలు వీరి దగ్గరకు వచ్చి తెలుసుకోవడం జరిగింది. వెంకయ్యనాయుడు గారు కూడా వాళ్ళని అభినందించడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన శాంతి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.